హలో అండి, నమస్తే. ఇప్పుడు మాట్లాడే టాపిక్ వచ్చేసి గత కొన్ని నెలలుగా చంద్రబాబు నాయుడు గారు andhrapradesh లో ఒక river interlinking project, it is going to be a game changer for the state of Andhra Pradesh అని చెప్పే ప్రయత్నం చేస్తున్నారు. ఆ project nothing but you know Banakacherla project, Godavari Banakacherla interlinking river project andhrapradesh కి గేమ్ చేంజర్గా అవుతుందని చెప్పే ప్రయత్నం చేస్తున్నారు చంద్రబాబు నాయుడు గారు. అంతకుముందు పోలవరం గేమ్ చేంజర్ అన్నారు. దావోస్ వెళ్ళి వచ్చిన తర్వాత గూగుల్ వాళ్ళు వస్తే ఎన్నో andhrapradesh కి గేమ్ చేంజర్గా మారుతుందని ఏ చంద్రబాబు నాయుడు గారు ఏం చెప్పినా గేమ్ చేంజరే, గేమ్ చేంజర్ కాకుండా ఇంకో మాట మాట్లాడే ప్రయత్నం అయితే చేయట్లేదు. అయితే ఈ Banakacherla project, you know Banakacherla Godavari interlinking river project ఏదైతే ఉందో ఈ ప్రాజెక్ట్ కానీ you know పూర్తి చేయగలిగితే దగ్గర దగ్గరగా ఎనభై లక్షల మందికి డ్రింకింగ్ వాటర్ ఫెసిలిటీ ప్రొవైడ్ చేస్తుంది. అట్ the same time ఏడు పాయింట్ ఐదు లక్షల ఎకరాలకి ఇరిగేషన్ వాటర్ ఫెసిలిటీని ప్రొవైడ్ చేస్తుంది. And estimated cost of this particular project వచ్చేసి ఎనభై వేల నూట పన్నెండు కోట్ల రూపాయలు. So this is you know interlinking river project అనేది జనరల్గా central government of India take up చేయాల్సిన ప్రాజెక్టు. రీసెంట్గానే prime minister of India Bundelkhand and you know Baghelkhand రీజియన్లో మా మధ్యప్రదేశ్ యాజ్ వెల్ యాజ్ ఉత్తరప్రదేశ్ మధ్య ఉన్నటువంటి కేన్ బేత్వా ఇంటర్లింకింగ్ రివర్ ప్రాజెక్ట్ని స్టార్ట్ చేశారు ఆయన. గత కొన్ని you know Vajpayee గారు ప్రధానమంత్రిగా ఉన్నప్పటి నుంచి ఆ ప్రాజెక్ట్ యొక్క ప్రపోజల్ ఉంది. రీసెంట్గా you know ఒక ముప్పై సంవత్సరాల తర్వాత ఆ ప్రాజెక్ట్ని అయితే స్టార్ట్ చేసే ప్రయత్నం చేశారు. అండ్ ఇక్కడ andhrapradesh కి వచ్చేసరికి river interlinking project, though it is a intra state, it is not a inter state project, within state జరుగుతుంది కాబట్టి వేరే రాష్ట్రాల పర్మిషన్స్ అవసరం లేదు. కానీ బనకచర్ల గోదావరి ఇంటర్లింకింగ్ ప్రాజెక్ట్ విషయానికి వచ్చేసరికి telangana ప్రభుత్వం చాలా భయంకరంగా, చాలా అద్భుతంగా అపోజ్ చేసే ప్రయత్నం చేస్తుంది. దీనికి రీజన్ వచ్చేసరికి A P reorganisation act twenty fourteen ప్రకారము ఏదైనా రాష్ట్రాల్లో కొత్త ప్రాజెక్టులు టేకప్ చేయాలంటే బేసిన్ స్టేట్స్, మరీ ముఖ్యంగా రెండు రాష్ట్రాల you know Telugu రాష్ట్రాల మధ్య ఒక అగ్రిమెంట్కి రావాలి. ఆ వచ్చిన తర్వాత కూడా మనం చూసుకున్నట్లయితే Godavari you know river basin authority as well as Krishna river basin అథారిటీకి తెలియపరిచి ఆ ప్రాజెక్ట్ని టేకప్ చేయాల్సిన ఆవశ్యకత ఉంది. ఈ బనకచర్ల గోదావరి ఇంటర్లింకింగ్ ప్రాజెక్ట్ ముందుకెళ్లాలంటే ఖచ్చితంగా ఏపీ రీఆర్గనైజేషన్ యాక్ట్ ప్రకారం రెండు వేల పద్నాలుగు యాక్ట్ ప్రకారము రాష్ట్రం విడిపోయింది. విడిపోయినప్పుడు Godavari river basin authority, Krishna river basin authority అని రెండు రివర్ బేసిన్ అథారిటీలు ఏర్పడినాయి. సో ఈ రివర్ బేసిన్ అథారిటీని ఇన్ఫామ్ చేసి ఖచ్చితంగా ఈ ప్రాజెక్ట్ని ముందుకు తీసుకెళ్లాల్సిన ఆవశ్యకత ఉంది. అండ్ telangana, ఇక్కడ telangana ప్రభుత్వం దీన్ని ఒప్పుకుంటుందా ఒప్పుకోదా అని చెప్పి చూసుకుంటే ఖచ్చితంగా telangana ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఇప్పటికే ఈ బనకచర్ల గోదావరి ఇంటర్లింకింగ్ ప్రాజెక్ట్ని అపోజ్ చేసే ప్రయత్నం అయితే చేస్తున్నారు. అయితే ఈ బనకచర్ల ప్రాజెక్ట్ అసలు గోదావరి బనకచర్ల ఎక్కడ ఉంది చాలామందికి తెలియట్లా. టు బి హానెస్ట్ నాకు కూడా చాలా రోజుల వరకు తెలియలేదు. సో బన గోదావరి వాటర్ని కృష్ణా రివర్కి తీసుకొస్తారు. కృష్ణా రివర్లో ఉన్నటువంటి వాటర్ని బొల్లాపల్లి, వినుకొండ, ఇప్పుడు ప్రస్తుతం పల్నాడు జిల్లాలో ఉన్నటువంటి వినుకొండ మండలం, వినుకొండ నియోజకవర్గంలో బొల్లాపల్లి అనే ఒక మండలం ఉంది. అక్కడ ఒక రిజర్వాయర్ని క్రియేట్ చేసేసి కృష్ణా వాటర్ని బొల్లాపల్లి రిజర్వాయర్కి తీసుకొచ్చి బొల్లాపల్లి రిజర్వాయర్ నుంచి బనకచర్లకి ఆ కృష్ణ వాటర్ని పంపించేసి ఆ బనకచర్ల నుంచి ఈ Banakacherla is gateway to the Rayalaseema again. So Bollapalli reservoir నుంచి వాటర్ని బనకచర్లకు పంపించి బనకచర్ల నుంచి rayalaseema ప్రాంతానికి irrigation and drinking water facilities you know నీడ్స్ని fulfil చేసేదానికి ఈ గోదావరి బనకచర్ల ప్రాజెక్ట్ని చంద్రబాబు నాయుడు గారు గేమ్ చేంజర్గా చెప్పే అయితే ప్రయత్నం అయితే చేస్తున్నారు. జనరల్గా ఇంటర్లింకింగ్ ప్రా రివర్ ప్రాజెక్ట్స్ వచ్చేసరికి ఫండ్స్ జనరల్గా గవర్నమెంట్ ఆఫ్ india బేర్ చేయాలి. గవర్నమెంట్ ఆఫ్ india బేర్ చేయని పక్షంలో చంద్రబాబు నాయుడు గారు రీసెంట్గా అమిత్ షా గారు జనవరిలో you know వచ్చినప్పుడు, andhrapradesh కి వచ్చినప్పుడు ఆయన దగ్గర కూడా ఈ ప్రపోజల్ పెట్టే ప్రయత్నం అయితే చేశారు. కానీ గవర్నమెంట్ ఆఫ్ india నుంచి ఇప్పటికైతే you know proposal లేదు. అండ్ andhrapradesh ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఫినాన్స్ మినిస్టర్ నిర్మలా సీతారామన్ గారిని కలిసినప్పుడల్లా బనకచర్ల ప్రాజెక్ట్ని నేను టేకప్ చేయాలా, దానికి బడ్జెటరీ అలొకేషన్స్ ప్రకటించండి అని అడిగే ప్రయత్నం అయితే చేస్తున్నారు. అయితే ఇక్కడ ఎంతవరకు ఫీజిబిలిటీ ఉంది ఇక్కడ ఈ పర్టికులర్ ప్రాజెక్ట్ అనే అంశానికి తీసుకుంటే మనం దీని దేశంలో seventy five years and seventy five years of independent india లోనే మేజర్ ఇరిగేషన్ ప్రాజెక్ట్స్ ఏదో జవహర్లాల్ నెహ్రూ గారి టైంలో కొంచెం స్పీడీ మేనర్లో ఫినిష్ అయినాయి కాబట్టి అయినాయి. కానీ తర్వాత కాలంలో ఏ మేజర్ ప్రాజెక్ట్ మనం టేకప్ చేసుకున్నా it is taking almost decades together. ఒక డికేడ్ కాదు, రెండు మూడు డికేడ్స్ కంటే ఎక్కువే పడుతున్న అయిన పరిస్థితులు అయితే మనకు కనిపిస్తూ ఉన్నాయి. అయితే ఇప్పుడు andhrapradesh కానీ మనం ఎగ్జాంపుల్గా తీసుకుంటే విభజన చట్టంలో పొందుపరిచిన పోలవరం ప్రాజెక్టు పది సంవత్సరాలైనా పూర్తి కాలేదు. ఇంకొక ఎన్ని సంవత్సరాలు పడుతుందో తెలియని పరిస్థితి. ఆ ప్రాజెక్ట్ పూర్తి కాకముందే చంద్రబాబు నాయుడు గారు ఇంకొక పెద్ద ప్రాజెక్ట్ని టేకప్ చేయాలి. అది కూడా నదుల అనుసంధానం, అంటే ఇకలాజికల్ డిగ్రేడేషన్ చాలా పెద్ద మొత్తంలో జరుగుతుంది. At the same time rehabilitation of the you know people చాలా పెద్ద మొత్తంలో జరిగేదానికి ఆస్కారం ఉంటుంది. ఈ ప్రాజెక్ట్ని ఇందాక you know estimated cost అప్రాక్సిమేట్గా ఎనభై లక్షల కోట్ల రూపాయలు ఉంది. ఇది రాబోయే రోజుల్లో ఇంకా పెరుగుకుంటూ వెళ్ళేదానికి ఆస్కారం ఉంటుంది. ఇదంతా పాసిబిలిటీ ఉందంటే చంద్రబాబు నాయుడు గారు హైబ్రిడ్ మోడల్ని ప్రపోజ్ చేస్తున్నారు. Government of India fund as well as state government and private ప్లేయర్స్ని కూడా రోపించేసేసి ఈ ప్రాజెక్ట్ని ముందుకు తీసుకెళ్లాలని ఒక ఉద్దేశంతో ఆయన ఉన్నారనేసి ఒక you know కథనాలు అయితే వస్తున్నాయి. అండ్ ప్రైవేట్ ప్లేయర్ని రోపించేసిన తర్వాత ప్రైవేట్ ప్లేయర్ని you know private players invest చేసిన మనీని ఎలా you know return చేయాలంటే రోడ్స్ మీద స్టేట్ హైవేస్ ఏవైతే ఉన్నాయో వాటి మీద టోల్స్ని you know విధించి ఆ టోల్స్ ద్వారా వచ్చిన డబ్బుని మళ్ళీ ఆ ఇన్వెస్టర్స్ని ఇన్వెస్టర్స్కి రీపే చేయాలని ఒక you know ఉద్దేశంతో ఉన్నారని తెలుస్తుంది. అయితే చంద్రబాబు నాయుడు గారు ఒక పక్క పోలవరం పూర్తి కాలేదు మనకు andhrapradesh లో, ఒక ప్రా నేషనల్ ప్రాజెక్టుగా ఉన్నా సరే అది పది సంవత్సరాలైనా పూ you know పూర్తి కాని పరిస్థితి, ఇంకెన్ని సంవత్సరాలు పడుతుందో తెలియని పరిస్థితి. ఇంకో పక్క andhrapradesh లో యాజ్ ఆన్ టుడే దగ్గర దగ్గరగా ఎనభై ఆరు ఇరిగేషన్ ప్రాజెక్ట్స్ andhrapradesh లో పెండింగ్ ఉన్నాయి. ఎనభై ఆరు ప్రాజెక్టులు. ఒక పక్క పోలవరం పూర్తి కాలేదు, ఇంకో పక్క ఎనభై ఆరు you know medium and small scale projects pending, irrigation projects పెండింగ్లో ఉన్నాయి. ఇన్ని ప్రాజెక్ట్స్లు పెండింగ్లో ఉండగా ఇంత you know మళ్ళీ అసలు సాధ్యం కాని ప్రాజెక్ట్ని, సెంట్రల్ గవర్నమెంట్ అప్రూవల్ ఇవ్వాల్సిన ప్రాజెక్ట్ని, సెంట్రల్ గవర్నమెంట్ ఫండ్ చేయాల్సిన ప్రాజెక్ట్ని ఈయన పట్టుకుని ఎందుకు ఊగులాడుతున్నారంటే ఒకటే, అగైన్ డైవర్షన్.
ఏదో నేను చేస్తున్నాను, ప్రపంచాన్ని మొత్తాన్ని ఒక దగ్గరికి తీసుకొచ్చి andhrapradesh లో పెడుతున్నానని నమ్మబలికిచ్చే ప్రయత్నంలో భాగంగా ఈ బనకచర్ల ప్రాజెక్ట్ని, గోదావరి బనకచర్ల ఇంటర్లింకింగ్ రివర్ ప్రాజెక్ట్ని తీసుకొచ్చే ప్రయత్నం చేస్తున్నారు తప్ప ఫీజిబిలిటీ పరంగా చూసుకుంటే environmental D destruction point of వ్యూలో నేషనల్ నుంచి you know క్లియరెన్స్లు రావాల్సిన అంశాలన్నీ తీసుకుంటే, నేషనల్ గవర్నమెంట్ దీన్ని అప్రూవల్ చేయాల్సిన ప్రాజెక్టులని ప్రాజెక్ట్ తీసుకుంటే, telangana గవర్నమెంట్ నుంచి రావాల్సిన you know అడ్డంకులు తొలగిపోయి ఇవన్నీ you know clear చేసుకుని ప్రాజెక్ట్ ముందుకెళ్ళాలంటే ఇంకొక నాలుగైదు దశాబ్దాల కంటే పైనే పడుతుంది. అది కూడా పొలిటికల్ లీడర్షిప్లో సిన్సియారిటీ ఉంటే. లేని పక్షంలో ఈ ప్రాజెక్ట్ you know కనుచూపు మేరలో కనపడేదానికి ఆస్కారం. అని చెప్పాను కదా, కేన్ బెత్వా ఇంటర్లింకింగ్ ప్రాజెక్టే ముప్పై సంవత్సరాలు పట్టింది శంకుస్థాపన చేసేదానికి, ఎప్పుడు పూర్తయిందో అవుతుందో తెలియదు. అలాంటి పరిస్థితుల్లో కళ్ళ ముందు ఆగి ఉన్న పోలవరాన్ని పూర్తి చేయకుండా, రాష్ట్రంలో ఉన్నటువంటి ఎనభై ఆరు you know irrigation ప్రాజెక్ట్స్ని ఫినిష్ చేయకుండా ఈయన బనకచర్లని ఒక కొత్త ఊపు, you know కొత్త నినాదాన్ని అందుకొని రాష్ట్ర ప్రజల్ని కంప్లీట్గా you know ఎంత దారుణంగా you know divert చేసే ప్రయత్నం చేస్తున్నారో చూడండి. ఇంకో పక్క ఈయన చిన్నపాటి ఇచ్చినటువంటి ఎన్నికల్లో ఇచ్చినటువంటి ఆరు హామీల్ని ఇంప్లిమెంట్ చేయడం చేతగాని ఈ వ్యక్తి రాష్ట్రంలో రెండు you know రెండు నదుల్ని అనుసంధానం చేస్తాడంటే అసలు మనం నమ్మాలా? సాధ్యమయ్యే పనా? గవర్నమెంట్ ఆఫ్ india దీన్ని ఒప్పుకుంటుందా? అక్కడ జరిగే ఎకలాజికల్ డిక్రే డిస్ట్రక్షన్ ఎంత? ఇప్పుడు ప్రపంచం మొత్తం ఒక పక్క global you know environmental changes, climate change, తర్వాత గ్లోబల్ వార్మింగ్ పెరుగుకుంటూ వెళ్తున్న క్రమంలో ఉన్న కొద్దిపాటికి you know అటవీ సంపదని కూడా ఇలాంటి పెద్ద ప్రాజెక్ట్ని you know long due you know duration ఉన్న ప్రాజెక్ట్ని you know take up చేసి ఎన్విరాన్మెంటల్ డిగ్రేడేషన్ చేసి again global warming, climate change పైన పెంపొందించే ప్రక్రియ కదా. దీనివల్ల అడవులు సబ్మర్జ్ అయిపోతాయి కదా, ఆ ప్రాంతాల్లో నివసిస్తున్న ప్రజలు ప్రజలు ఇబ్బంది పడతారు కదా. ఈయన you know ఏదో చేస్తున్నాడని నమ్మబలికిచ్చేదానికి ఎన్ని రకాల ఇకలాజికల్ డిగ్రేడేషన్, ఎన్విరాన్మెంటల్ డిగ్రేడేషన్, ప్రజలు you know rehabilitate అవ్వాలి, పునరావాసం కల్పించాలి వాళ్ళకి, వాళ్ళ ఆస్తులు, వాళ్ళ పొలాలు, వాళ్ళకు ఉన్నటువంటి అన్నీ వదులుకొని ఎక్కడికో గవర్నమెంట్ ప్రొవైడ్ చేసిన రీహాబిలిటేషన్ సెంటర్స్కి వెళ్ళి బతకాల్సి ఉంటుంది. ఇంత పెద్ద మొత్తంలో చేయాల్సిన అవసరం ఇప్పటికే పోలవరానికే రీహాబిలిటేషన్ రీ రీసెటిల్మెంట్ సరిగ్గా జరగని పరిస్థితి. ఇలాంటి క్రమంలో కళ్ళ ముందున్న ఒక ప్రాజెక్ట్ని గవర్నమెంట్ ఆఫ్ india నుంచి అప్రూవల్ ఉండి గవర్నమెంట్ ఆఫ్ india పూర్తి చేయాల్సిన ప్రాజెక్ట్ని దాన్ని పూర్తి చేయకుండా ఈయన బనకచర్ల గోదావరి ఇంటర్లింకింగ్ అంటున్నాడంటే ఖచ్చితంగా andhrapradesh ప్రజల్ని ఇంకొక రకంగా డైవర్ట్ చేసేదానికి ఈయన పూనుకుంటున్నాడు. chandrababunaidu గారు ఏదో చేస్తున్నారు ఏదో చేస్తున్నారని మనం నమ్మేయాల. ఇప్పుడు నాలుగైదు జిల్లాలు దాటుకుంటూ ఇంత పెద్ద ప్రాజెక్ట్ని పూర్తి చేయాలంటే అసలు అయ్యే పనా? ఫీజిబిలిటీస్ ఉన్నాయా? గవర్నమెంట్ ఆఫ్ india ఒప్పుకుంటుందా? పక్కనున్న telangana రాష్ట్రం ఒప్పుకుంటుందా? According to reorganisation act Telangana రా you know Godavari Krishna river basin authorities నుండి you know consent రావాలా? ఇంత పెద్ద మొత్తంలో కాంప్లికేషన్స్ ఉన్నటువంటి ప్రాజెక్ట్ని ఈయన ముందుకు తీసుకెళ్లాలని ప్రయత్నం చేస్తున్నాడంటే ఖచ్చితంగా రాజకీయంగా ఏదో అంశంలో చిక్కుపెట్టి దాని ద్వారా లబ్ధి పొందాలని చూస్తున్నారు తప్ప నిజంగా చిత్తశుద్ధి ఉండే మనిషి అయితే ఈయన ఎనభై ఆరు పెండింగ్ ఏదైతే పెండింగ్ ప్రాజెక్టులు ఉన్నాయో రాష్ట్రంలో ఇప్పటికీ ఇరిగేషన్కి సంబంధించి అవి పూర్తి చేసేదానికి పూనుకునేవాడు, లేదంటే పోలవరంని స్పీడీ మేనర్లో పూర్తి చేసేవాడు. ఒక ఒకప్పుడు పోలవరం గేమ్ చేంజర్ అంటున్నాడు, ఇప్పుడు బనకచర్ల గేమ్ చేంజర్ అంటున్నారు. తెల్ల రేపు పొద్దున్న తెల్లవారితే ఇంకొక ప్రాజెక్ట్ని ఆయన ఆయన కల్లో ఏదో వస్తుందో దాన్ని గేమ్ చేంజర్ అంటాడు. దాన్ని మనమందరం గుడ్డిగా నమ్ముకుంటూ ముందుకెళ్ళాలి, అంతే తప్ప చంద్రబాబు నాయుడు గారిని ఏదైనా మనం ఎదురు అటు ఇటు మాట్లాడే పరిస్థితి లేదు. ఎందుకంటే మనం ఏం మాట్లాడినా అది మెయిన్ స్ట్రీమ్ మీడియాలో వచ్చేదానికి ఆస్కారం లేదు. ఉన్న మీడియా మొత్తం ఆయన చేతుల్లో ఉంది. ఆయన తానా అంటే తందానా అనే మీడియా రాష్ట్రంలో తయారైపోయి రాష్ట్రాన్ని ఒక తిరోగామి దిశగా అభివృద్ధి పరంగా తీసుకెళ్లే ప్రయత్నాలు చేస్తున్నారు తప్ప చంద్రబాబు నాయుడు అండ్ మీడియా కలిసి రాష్ట్రానికి అసలు ఈ ఇలాంటి ప్రాజెక్టులు ఫీజిబిలిటీస్ ఉన్నాయి. నేను వద్దనట్లా, ఫీజిబిలిటీ ఉందా, ఉంటే టేకప్ చేయండి, టైం బౌండ్ మేనర్లో నేను పూర్తి చేసే ప్రక్రియ మొదలు పెట్టండి. అంతేకాని పది సంవత్సరాలు ఎప్పటి నుంచో కలగా ఉన్నటువంటి పోలవరం నేషనల్ ప్రాజెక్ట్గా డిక్లేర్ చేసిన, ఇంకా డిక్లేర్ చేసిన తర్వాత పది సంవత్సరాలు కూడా పూర్తి కాని పరిస్థితి. అలాంటిది ఇప్పుడు కొత్తగా ఇంకో ప్రాజెక్ట్, అది పూర్తి కాకముందే ఇంకో ప్రాజెక్ట్ టేకప్ చేస్తే దాని పర్యవసానాలు చాలా దారుణంగా ఉంటాయి. ఇది చంద్రబాబు నాయుడు గారు తెలియకేం చేయట్లేదు, తెలిసే చేస్తున్నారు. ఎందుకు చేస్తున్నారు ఇది? ప్రజలు ప్రజల్ని మిస్లీడ్ చేయాలి. ఈయనేదో రాష్ట్రం కోసం ఉద్ధరిస్తున్నారని భ్రమల్లో ప్రజలు బతకాలి. Thank you.